వెల్కమ్ టు ఛానల్ వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం వల్ల వివిధ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి కొన్ని యోగాలు శుభయోగాలు కాగా మరికొన్ని యోగాలు అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి నవ చంద్రుడు అత్యంత వేగంగా కదిలే గ్రహం చంద్రుడు ప్రతి రాశిలో దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు చంద్రుడు ఇతర గ్రహాలతో సంయోగం జరిగినప్పుడు కొన్ని కొన్నిసార్లు శుభయోగాలు కొన్నిసార్లు అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి ఈ యొక్క రాజయోగంలో పన్నెండు రాశుల వారిపైన ప్రభావం ఉంటుంది కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తాయి ఆ రాశులకి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరొక కొన్ని రోజుల్లో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు మారబోతుంది చంద్ర బృహస్పతి సంయోగంతో గజకేసరి యోగం ఏర్పడుతుంది చంద్రుడు మరియు బృహస్పతి సంయోగం జరిగినప్పుడు ఒక యోగం ఏర్పడుతుంది మార్చి ఐదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు బృహస్పతి ఉన్న వృషభ రాశుల చంద్రుడు సంచారం చేయటం వల్ల శక్తివంతమైన గజకేశరి రాజుగా ఏర్పడుతుంది యొక్క రాజయోగము పన్నెండు రాశుల వారిపై జీవితంపై చూపించడమే కాకుండా కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు అదేవిధంగా శుక్రుడు మార్పు కూడా జరిగింది శుక్రుడు మార్పు కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి యోగానికి కారణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఏ ఏ రాశుల వారికి యొక్క అదృష్టం ఏర్పడుతుందో తెలుసుకుని ప్రయత్నించేద్దాం వీడియో అయితే పూర్తిగా చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాసి కన్యా రాశి వారు కన్యా రాశి వారికి ఏడవ స్థానంలో మాయా యోగం ఏర్పడింది కన్యా రాశి జాతకులకు ఈ యొక్క యోగము సానుకూల ఫలితాన్ని ఇస్తుంది వారి యొక్క వ్యక్తిగతంలో మంచి పురోగతి ఉంటుంది జీవిత భాగస్వామి నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు అవివాహితులకు వివాహం అవుతుంది డబ్బుకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు అద్భుతంగా కలిసి వస్తుంది కన్యారాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా వీరి యొక్క జీవితాన్ని మారిపోయినటువంటి సమయంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు మీరు జీవితం మూడు పువ్వులు అరకాయలుగా ఉంది ముఖ్యంగా మెరుగైన ఫలితాలను చూస్తారు మీ కెరీర్ హౌస్ యొక్క పాలకుడు ఈ నెలలో బలహీన బలహీనపడతాడు సాధారణంగా అనుకూలమైన స్థానం పరిగణించింది అవసరమైనంత మాత్రమే మాట్లాడండి లేకపోతే మీరు నిజాయితీగా ఉంచుకోగల వాగ్దానాలు చేయకండి పెద్ద ప్రకటనలు చేయటం అనేది మంచిది కాదు సరైన మార్గంలో వెళ్తే బాగా రాణిస్తారు రెండవ భాగంలో మీ ప్రతిష్ఠకు భంగం కలిగించే పనులైతే చేయకండి విద్యా దృక్కోణంలో ముఖ్యంగా ఈ రాశుల వారికి మంచి ఫలితాలు కలుగుతాయి ప్రాథమిక విద్య యొక్క పాలకుడు యొక్క నెల బలహీనలో ఉంటాడు ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అతి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న వదులు ఉన్నప్పటికీ కూడా మీరు నిరుత్సాహపడిన అవసరం లేదు ఈ యొక్క యోగం ఏదైతే ఉందో మీ జీవితంలో అతి అద్భుతమైనటువంటి సమయాన్ని మీకు తప్పకుండా ఇస్తుంది విద్యార్థులు శుభ్రమైన ఫలితాలు పొందుతారు రాజకీయ నాయకులు కలిసి వస్తుంది వ్యాపారస్తులు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది వ్యాపారంలో మీ అనుకూలతలు అన్నీ అనుకూలంగా ఉంటాయి విదేశీ ప్రయాణాలు చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న శత్రువుల్లో మీ ఉన్నతిని కోరుకుంటారు ఈ రాశి వారికి మార్పు వస్తుంది అన్నీ కూడా అడ్డంకులు తొలగిపోతాయి శుభ ఫలితాలు ఎన్నో రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి కుటుంబంలో కూడా కోపతాపాలన్నీ తొలగిపోతాయి పెద్దవారితో కూడా అనుకూల వాతావరణం ఉంటుంది పోటీ పరీక్షలు సిద్ధమైన వారికి ఉత్తీర్ణత సాధిస్తారు ఈ రాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు చేపట్టిన ప్రతి పనులను దీరే పరిచయం అవుతుంది మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీరు విజయాలు అయితే తప్పకుండా సాధిస్తారు ప్రమోషన్స్ వస్తాయి ఏ పని చేసినా మీరు పైచేయి అవుతుంది ఈ యొక్క యోగము ఈ వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుంది నూట అరవై నాలుగు తర్వాత వచ్చిన ఈ యొక్క యోగం మీ జీవితంలో కొన్ని మెరు ఫలితాలను అయితే ఇస్తుంది తర్వాత తులారాశివారు ఈ రాశి వారికి ఆరవ స్థానంలో మాయే యోగం ఏర్పడింది దీనివల్ల తులారాశి వారికి మంచి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి ఈ సమయంలో వీరికి ఆర్థిక పురోగతి ఎక్కువగా ఉంటుంది ఉద్యోగాలు చేసేవారికి ఎంతో బాగుంటుంది గొప్ప విజయాలు సాధించడానికి సరైన సమయము ఉద్యోగ జీవితంలో గొప్ప స్థానానికి ఎదుగుతారు ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్ని విధాలుగా కూడా తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది ఎన్నో శుభవార్తలు వింటారు మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి సమయం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి లగ్నానికి అధిపతి శుక్రుడు ఉన్నత స్థితిలో ఉంటాడు ఆరోగ్యంలో ఉంటారు వ్యాపారాన్ని శాసించే గ్రహమైన బుధుడు బలహీన స్థితిలో ఉంటాడు కాబట్టి వ్యాపార రంగంలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఏదైనా రుణాలు తీసుకునే అవకాశాలు అయితే ఉండి ఉన్నాయి అద్భుతమైన ఫలితాల కోసం కుటుంబం ఇటీవల ఏవైతే పోగొట్టుకున్నారో కుటుంబంలో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు ఉద్యోగాల మార్పులు చూస్తున్న వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయము ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది ఎప్పటి నుంచి ఉన్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత అద్భుతమైన ఈ సమయం ఈ రాశి వారికి ఆరోగ్యం ఆనందం కలుగుతుంది కుటుంబ సౌక్యం కలుగుతుంది సంతానం వల్ల శుభవార్తలు వింటారు ప్రయాణాలు కూడా ఎంతో లాభదాయకంగా ఉంటారు శుభవార్తలు వింటారు శుభకార్యాలీ పాల్గొంటారు ఇన్వెస్ట్మెంట్ వంటి పనులు కలిసి వస్తాయి సజ్జల సాంగత్వం పెరుగుతుంది ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు అన్నీ సఫలకృతం అవుతాయి ఈ రాశి వారికి సుఫలతలు ఎన్నో చూస్తారు వ్యాపారస్తులు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది గత కొత్త కాలంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి కోర్టు తీర్పులు కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి ఈ రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు సౌఖ్యము ఆనందం కలుగుతుంది రాజకీయ నాయకులు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు ధన పరంగా ఏవైతే సమస్యలు అవన్నీ తొలగిపోతాయి ఇంట్లో శుభకార్యాలు చేస్తారు ధనం కూడా విలువగా ఖర్చే ఉంటుంది ఖర్చులు ఇష్టమే కాస్త జాగ్రత్తగా ఉండండి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బదిలీలు అయితే ఉంటాయి గృహ మార్పులు కూడా ఉంటాయి దేవాలయ దర్శనం చేయడం చాలా మంచిది క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు ఏ పని చేసినా మీది పై ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు సంఘంలో గౌరవం ఉంటుంది విపరీతమైన కోపము ఉంటుంది మాట పట్టింపులు ఉంటాయి స్వల్పంగా అనారోగ్యం బాధిస్తుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు శుభకార్యాల్లో పాల్గొంటారు బంధుమిత్రుల యొక్క రాకతో కొత్త సంతోషం మీలో కలుగుతుంది ఈ యొక్క యోగం అయితే మీకు నూట అరవై నాలుగు ఏళ్ళ తర్వాత వచ్చిన యొక్క యోగము మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా ఉంటుంది తర్వాత రాశివారు మిథున రాశివారు మిథున రాశి జాతకులకు పదవ స్థానంలో మాయా యోగం ఏర్పడింది దీనివల్ల వలన వీరు లబ్ధి పొందుతారు మిథున రాశి వారులో సృజనాత్మకత పెరుగుతుంది ఈ సమయం మిథున రాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది కొత్తగా వ్యాపారాలు చేసే వారికి ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది ఇది మిథున రాశి వారికి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు ఏ పని చేస్తున్న ఆ పనుల మీద పైచేయి కావడానికి ఆ భగవంతుడి యొక్క ఆశీస్య మీకు తప్పకుండా ఉంటాయి బుధుడు పని ఇంట్లో ఉన్నందున పని సంబంధ సమస్యల విషయానికి వస్తే పదకొండు ఇంటి పెద్ద ఉన్నప్పుడు మొదటి ఇంటి నుండి వెళ్తుంది మధురి మరి పదకొండు గృహాల మధ్య సంబంధం సాధారణంగా ప్రయోజనం అవుతుంది మొదటి ఇంటి ద్వారా కుజు సంచారం వల్ల వివాదాలు మరియు అన్ని అనారోగ్య సమస్యల నుంచి బయటపెడతారు కెరీర్ పరంగా ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి విద్యా ఫలితాలు ఏవైతే ఉన్నాయన్నీ మీకు ముందడుగు వేస్తారు ఏ పని చేసినా ఆ పనుల మీదే పరిచయం అవుతుంది ముఖ్యంగా మిథున రాశి వారి జాతకమై మారిపోయేటటువంటి సమయంగా చెప్పుకో కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఉన్నాయన్నీ తొలగిపోతాయి హాస్పిటల్ ఖర్చు వంటివన్నీ తగ్గించుకుంటే మంచిది కుటుంబ వ్యవహారాలన్నీ కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఒత్తిళ్ల నుంచి బయటపడతారు ఉన్నతమైనటువంటి వ్యక్తులతో మీరు సంబంధాలు బలపడతాయి మీ కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఒత్తిడి నుంచి బయటపడతారు మీ కెరీర్ని మీకు అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం కూడా వచ్చేసింది బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాడు మీకు కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయము విద్య యొక్క ఫలితాలు మీకు అద్భుతంగా ఉంటాయి జీవిత భాగస్వాములు ఒకరికొకరు అనుబంధం పెరుగుతుంది కుటుంబ సభ్యులు ఒకరికొకరు భావోద్వేగ మద్దతు అందిస్తారు కొన్ని శుభ సందర్భాలు లేక ఆచారాలు కూడా ఉంటాయి తోబుట్టులతో సంబంధాలకు కూడా అనుకూలంగా ఉంటుంది శుక్రుడు మరియు ఈ నెలలో మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తారు మీ యొక్క గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైన సమయము నూట అరవై నాలుగు వేల తర్వాత వస్తున్న మహా అద్భుతమైనటువంటి యోగంతో ఈ రాశి వారి యొక్క కెరీరే మారిపోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు పదవ స్థానంలో యొక్క మాయ యోగము ఎన్నో అద్భుతమైన ఫలితాలు మిగన రాశి వారికి ఇస్తుంది దాదాపు నూట అరవై నాలుగు తర్వాత ఏర్పడిన ఈ యొక్క యోగము వేద జ్యోతిషశాస్త్రంలో అతి అద్భుతమైనటువంటి యోగము ఈ యొక్క యోగం వల్ల ఈ రాశి వారి యొక్క కెరీరే మారిపోతుందని ఈ మూడు రాసుల వారి యొక్క భవిష్యత్తే ఈ యొక్క యోగం వల్ల మారుతుందని జీవితంలో ఎన్నడూ చూడని యోగాలు రాబోతున్నాయని త్వరలోనే పండితులు తెలియజేస్తున్నారు వీడియో నస్తే లైక్ చేయండి మరియు మీడియాస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి